ఓం అస్మద్గురుభ్యో నమః. ఉల్లాస పల్లవిత పాలిత సప్తలోకే నిర్వాహ కోరకిత నేమ కటాక్షలీలా శ్రీరంగహర్మ్యతల మంగళదీపరేఖాం శ్రీరంగరాజమహిషీం శ్రియమాశ్రయామః. ఆ ఆ ప్రియ భగవద్బంధువులారా, లోకంలో అమ్మని మించినటువంటి దైవం లేదు. అమ్మ అదొక అమృతమయమైనటువంటి పదము, అమృతమయ మూర్తి అమ్మ. అలాంటి అమ్మ మీద పరాశర భట్టర్ వారు మనకి అద్భుతంగా అరవై ఒక్క శ్లోకాలతోటి శ్రీగుణ రత్న కోసం అనేటువంటి ఈ స్తోత్రాన్ని అందించారని రోజు చెప్పుకుంటున్నాము. అందులో ఈరోజు మనం యాభై ఏడవ శ్లోకంలోకి ప్రవేశించాం. అరవై ఒక్క శ్లోకాలు మొత్తం యాభై ఏడవ శ్లోకంలోకి ప్రవేశించాం. ముందుగా ఆ శ్లోకాన్ని అనుసంధానం చేసుకుందాం. ఔదార్య కారుణికత ఆశ్రితవత్సలత్వ పూర్వేషు సర్వమతి సాయితమత్ర మాతః ఆ శ్రీరంగధామ్ని యదుదాన్యదుదాహరంతి సీతావతారముఖమేతత్ అముష్య యోగ్యా. ఆ ఆ ఔదార్య కారుణికత ఆశ్రితవత్సలత్వ పూర్వేషు. ఇందులో రెండో పాదంలో మాతః అమ్మ అని పిలుస్తారు. అమ్మ నీకున్న గుణాలు చూడు ఎంత గొప్పవో. ఔదార్య ఒకటి దయ. ఈ దయ ఎలాంటి దయ అంటే స్వార్థరాహి రహితమైనటువంటి, స్వార్థాన్ని త్యాగం చేసేటువంటి ఒక అద్భుతమైనటువంటి గుణానికి ఔదార్యము అని పేరు. తన గురించి తాను ఆలోచించుకోకుండా చేసేటువంటిది ఔదార్యము అని. రెండోది కారుణికత, దయ, ఆశ్రితవత్సలత్వ. ఈ కారుణికతలో కూడా పరదుఃఖ అసహిష్ణుత్వం అని ఒక మాట ఉందండి. ఇతరుల దుఃఖాన్ని చూడలేకపోవడం అన్నమాట. మనస్సు కరిగిపోతుంది, అలాంటి గుణము. ఆశ్రితవత్సలత్వ, ఆశ్రయించిన వారి పట్ల వాత్సల్యం చూపించడము అని. వాత్సల్యం అనే మాటకి దోష భోగ్యత్వం అని పేరు. అంటే వత్స అంటే ఆవు దూడ, ఆవు దూడని ఈనిన వెంటనే ఆ దూడ ఒంటి మీద ఉండేటువంటి మాలిన్యాన్ని, దోషాన్ని భోగ్యంగా ఎలాగ నాలికతో నాకేస్తుందో అలాగ అవతల వైపు దోషాలు ఉన్నా కూడా మనస్సుతోటి వాటిని పట్టించుకోకుండా ఉండే భావానికి వాత్సల్యము అని పేరు. ఇది నిజంగా అమ్మ దగ్గర ఎన్ని సందర్భాల్లోనో మనకు కనిపిస్తుంది. పూర్వేషు మూడు గుణాలు చెప్పారు, ఔదార్యం, కారుణికత, ఆశ్రిత వత్సలత్వం. పూర్వేషు మొదలైన గుణాలలో, ఇలాంటివి ఇంకా చాలా చాలా గుణాలు ఉన్నాయమ్మా నీలో. అలాంటి గుణాలలో సర్వం శ్రీరంగధామని అత్ర అతిశాయితం. ఈ గుణాలన్నీ కూడా ఈ శ్రీరంగంలో, ఈ దివ్యాలయంలో రంగనాయకవై ఉండే నీ అర్చామూర్తిలో అతిశాయితం, అతిశయాన్ని పొంది ఉన్నాయి. అంటే ఆ శ్రీరంగంలో ఉండేటువంటి అద్భుతమైనటువంటి అమ్మవారి సన్నిధిని దర్శించిన వారికి అందరికీ కూడా అలా మనోనయన గోచరం అవుతూ ఉంటుంది. ఆ క్యూలోంచి అలా వెళ్ళాము అంటే నాలుగు మూర్తులుగా అమ్మ కనిపిస్తుంది. రెండు ఉత్సవమూర్తులుగా, అందులో ఒకటి చిన్న మూర్తిగా ఉంటుంది, ఒకటి మూలవర్లుగా ఉండి ఒక తుష్కుర దాడులు జరిగినప్పుడు గోడ కట్టేస్తే గోడావతల ఉన్నటువంటి మూర్తి, తర్వాత గోడను తీసేసిన తర్వాత ముందు ఉన్నటువంటి మూర్తి, ఇలాగ నాలుగు మూర్తులుగా ఉండేటువంటి తల్లిలో ఇన్ని గుణాలు ప్రోవు చేసేసి ఉన్నాయి అంటారు భట్టర్ వారు. అంతేకాదుట ఊత ఊత అంతేకాదమ్మా, అన్యత్ ఈ అర్చాస్థితి కాదండి, అర్చావతారం కాదండి. ఏమి ఇంతకు ముందు మరి ఆయన ఏ అవతారం ఎత్తితే అవతారం ఎత్తింది కదా, అందులో సీతావతారముఖం, సీతగా అవతరించడం, రుక్మిణిగా అవతరించడం, ఇవన్నీ ఉన్నాయే. ఉదాహరంతి వాటన్నిటినీ కూడా ప్రస్తావిస్తారు, ఈ గుణాలన్నీ ఉన్నాయి అన్నట్లుగా. ఏమండి, అలాగా విభవావతారాల్లో అమ్మ వచ్చినప్పుడు అమ్మలో కూడా అన్ని కళ్యాణ గుణాలు ఉన్నాయి కదా. ఇప్పుడు ఈ శ్రీరంగనాయకిలోనే ఉన్నాయని చెప్పడంలో ప్రత్యేకత ఏమిటి అని అంటే ఈ పాసురానికి వివరిస్తారు, ఈ శ్లోకానికి వివరిస్తారు. అజాయమానో బహుధా విజాయతే, ఏ ఏమి ఒక మార్పు లేనటువంటి వాడు, పుట్టుక లేనటువంటి వాడు పుట్టాడు. ఎన్రిన్నయో నీమాయ్ పిరందాయ్ ఏమయ్యోరు తలైవా, అబ్బబ్బ ఎన్ని జాతుల్లో ఎన్ని రకాల పుట్టావయ్యా అని అన్ని రకాల ఆయన పుడితే లక్ష్మీదేవి కూడా రాఘవత్వే భవత్ సీత రుక్మిణి కృష్ణ జన్మని అన్యేషు చ అవతారేషు విష్ణోః యశ అనపాయిని అని ఆయన ఎన్ని రకాల జన్మలెత్తితే అన్ని రకాల జన్మలు ఆవిడ కూడా ఎత్తి అర్చావతార విషయే మమాప్యుద్దేశతస్తవ ఉక్తా గుణాన శక్యంతే వక్తుం వర్షశతైరపి. ఈ అర్చావతార విషయంలో గుణాలను గూర్చి పలకడానికి వంద సంవత్సరాల కాలం కూడా సరిపోదు అని అంటారంటే రంగనాయకి యొక్క కళ్యాణ గుణాలు మనకి వర్ణనాతీతములు, వాచాం అగోచరములు అని చెప్పడం అన్నమాట. హే మాతః తల్లి, ఔదార్య కారుణికత ఆశ్రితవత్సలత్వ పూర్వేషు అంత సర్వస్వ దానం చేయడం అనే దానికి ఔదార్యం అనే పేరండి. అసలు ఒక సీతమ్మ వారితో ఈ మూడు గుణాలు మనం సమన్వయించి చూసుకుందాం. ఆ ఇచ్చే గుణం అనేటువంటిది ఎంత గొప్ప గుణమో మనకేమనిపిస్తుందంటే, ఇప్పుడు వాడుకోపోతే పదేళ్ల తర్వాత వాడుకుంటాం కదా, ఒకళ్ళకి ఇచ్చేయడం ఎందుకు అనిపిస్తుంది కానీ ఇవ్వాలనిపించదు. సీతమ్మవారు రామచంద్రుడితో కలిసి అడవికి బయలుదేరినప్పుడు వారి యొక్క పందిరి పట్టి మంచం, అద్భుతమైన మంచం ఒకటి ఉంటుంది. ఆ మంచాన్ని సుయజ్ఞుడు అనేటువంటి మహాపురుషుడికి ఇద్దాము అంటుంది ఆవిడ. ఎంత ఖరీదైనటువంటిది, ఎంత కళాత్మకమైనటువంటిది అయిన మంచం అట, దానిని రామచంద్రుడికి చెప్పి మరీ ఇప్పించేస్తుంది అని మనకి రామాయణంలో ఏదైనా సరే ఇవ్వడంలో ఆవిడ ముందు ఉంటుంది అనేటువంటి విషయాన్ని తెలియచేస్తారు అన్నమాట. అలాగా అసలు రఘువంశంలోనే ఆ ఉత్తమ గుణం ఉందండి. అందులో రఘుమహారాజు కాలంలో ఒక కథ చెప్తారు మనకి. ఏమిటంటే వరతంతు అని ఒక మహర్షి ఉన్నాడు. ఆ మహర్షి దగ్గర కౌత్సుడు అని ఒక శిష్యుడు విద్యలు నేర్చుకున్నాడు. అన్ని అరవై నాలుగు విద్యలు నేర్చేసుకున్న తర్వాత గురుదక్షిణ ఏదైనా ఇస్తామని అడుగుతారు. అక్కడ రాజపుత్రులు కూడా చేరతారు కాబట్టి వాళ్ళు ఇస్తారు. అలా వాళ్ళందరూ గురువుగారు ఏమన్నా కోరుకోండి, ఏమన్నా కోరుకోండి, దక్షిణగా ఇచ్చి వెళతాము అని అడుగుతుంటే ఈ వరతంతుడు కూడా, ఈ కౌత్సుడు అనేటువంటి శిష్యుడు కూడా, గురువుగారు నేను ఇస్తా నేను ఇస్తా అని అడిగాడు. నాయనా, నువ్వు చక్కగా విద్య నేర్చుకున్నావు, అదే నాకు గురుదక్షిణ, నువ్వేమీ ఇవ్వక్కర్లేదు అన్నారు గురువుగారు. అబ్బాయి వినడే, గురువుగారు నేను ఇస్తానండి, వాళ్ళందరూ ఇస్తున్నారు, నేను ఇస్తానండి. వాళ్ళందరూ అంటే రాజపుత్రులురా, రాజ్యాల నుంచి తెప్పించి ఇస్తారు, నీ దగ్గర ఏముంది, వద్దు నువ్వు మాట్లాడుకో. గురువుగారు నేను ఇస్తానండి నేను ఇస్తానండి. ఒళ్ళు మండిపోయింది ఆ గురువుగారికి.
సరే, అరవై నాలుగు విద్యలు నేర్చుకున్నావు కాబట్టి అరవై నాలుగు కోట్ల బంగారు నాణాలు తీసుకొచ్చి నాకు ఇయ్యి అని కోపంగా అనేసి వెళ్ళిపోయాడు. ఏం చేయాలో తెలియలేదు ఈ శిష్యుడికి. సరే, ఎవరినైనా అడుగుదాం ఏ రాజునైనా అని బయలుదేరాడు. అందరు రాజుల దగ్గరికి వెళితే అరవై నాలుగు వేల కోట్లు ఎవరిస్తారండి? ఎక్కడా దొరకలేదు. కానీ వాళ్ళు ఒకళ్ళు మార్గం చూపించారు. అయ్యా, రఘుమహారాజు అని ఒక మహానుభావుడు ఉన్నాడు, ఆయన దగ్గరికి వెళ్ళి నీ కోరిక నెరవేరుతుంది అని. మనం ఇవ్వకపోయినా పర్వాలేదు కానీ ఇచ్చేవాళ్ళని చూపించాలి అంటారు. దానికోసం కృతజ్ఞత చెప్పి రఘుమహారాజు దగ్గరికి వచ్చాడు. కానీ అక్కడ పరిస్థితి ఏమైంది? రఘుమహారాజు అప్పటికే విశ్వజిత్ అనేటువంటి ఒక యాగాన్ని చేసి తన సర్వస్వాన్ని కూడా అందరికీ దానం చేసేశాడు. ఎంత దానం చేశాడు అంటే, ఒక కలశంతో పెద్దలు ఎవరైనా వస్తే స్వాగతం పలికే కలశాన్ని కూడా ఇచ్చేసి మట్టి కుండల దగ్గర పెట్టు కూర్చున్నాడు. అలాంటి స్థితిలో వచ్చాడు ఈయన. చూసి ఆ మట్టి కుండతో స్వాగతం చెప్పేటప్పటికే గుండెల్లో రాయి పడిపోయింది. అయ్యో, వెళ్ళొస్తాను అన్నాడు. అదేమిటండి, ఈ రఘుమహారాజు దగ్గరకు వచ్చి వట్టి చేతులతో వెళ్ళిపోతారా, మీకేం కావాలో కోరుకోండి అన్నాడు. అంటే ముందు చెప్పలేదు చెప్పలేదు చెప్పలేదు, బలవంత పెట్టాక జరిగిందంతా చెప్పాడు. ఆలోచించాడు రఘుమహారాజు, చూద్దాం, భూమి మీద వాళ్ళందరినీ విశ్వాన్ని జయించి విశ్వజిత్ యాగం చేశాను, రేపు కుబేరుడి మీదకి వెళదాము అని అనుకుని పడుకున్నాడు. ఆ మూడు రోజులు యజ్ఞశాలలో ఈయనకు వసతి కల్పించాడు. ఆ రోజు రాత్రి కుబేరుడు, బావోయ్ మనమే ఇచ్చేస్తే సరిపోతుంది, రఘుమహారాజు వచ్చాడా నా నవనిధులు దోచుకుపోతాడు అని చెప్పేసి ఆ ఆ భాండాగారం అంతా దడదడదడదడ శబ్దం అయిపోతుంది తెల్లవార్లు. అక్కడున్న వాళ్ళకి భట్లకి ఏందో తెలియక ఇలా శబ్దాలు అవుతున్నాయండి అని చెప్పారు. రాజుగారు వచ్చి చూస్తే మొత్తం అంతా బంగారు నాణేలతోటి నిండిపోయింది. దాన్ని రఘుమహారాజు మొన్నాడు ఈయన్ని పిలిచి, ఈ కౌత్సుణ్ణి, ఇదిగోండి మీకోసమే నేను అనుకుంటే ఇవన్నీ వచ్చాయి కాబట్టి మీరు తీసుకువెళ్ళండి అన్నాడు. ఆయన అంటాడు, నేను అరవై వేలే అడిగాను, నాకు ఇవన్నీ ఎందుకు, నాకు అక్కర్లేదు అంటాడు ఆయన. మధ్యలో చూసేవాళ్ళు అనుకున్నారు, ఎంత పిచ్చి వాళ్ళో ఇద్దరికిద్దరే, అంతా ఇచ్చేస్తానంటాడు ఆయన, అబ్బెబ్బే తీసుకోనంటాడు ఈయన, మనం గనక ఆ స్థలంలో ఉంటేనా ఎంత బాగుండేదో అని అనుకున్నారట. ఇది ఔదార్యం. ఎందుకు ఆయన అడిగినంత ఇచ్చి ఊరుకోవచ్చు కదా. కానీ రఘుమహారాజుట తన దగ్గరికి యాచకుడుగా వచ్చేవాణ్ణి దాతని చేసే గుణం ఉంది. అవతల దాత తను వాడుకున్న వాడుకుని మిగిలిన పది మందికి పంచిపెట్టేంత ఎక్కువ దానం రఘుమహారాజు చేస్తాడు. దీన్ని ఔదార్యము అని అంటారు. ఆ ఇంట్లో అడుగుపెట్టినటువంటి సీతామాత కూడా అవే గుణాలు కలిగినటువంటిది. అలాగే కారుణికత, మనం ఎన్నోసార్లు చెప్పుకున్నాం, తనని పొడిచి వేసిన కాకాసురుణ్ణి రక్షించడం అండి ఎవరైనా రక్షిస్తారా? పైగా వాడు శరణు వేడలేదు, ఏమీ లేదు, అన్ని లోకాలు తిరిగి వచ్చి అక్కడ పడిపోతే తనే మళ్ళీ వాడిని రాముడి పాదాలతో కలిపి నిగో మిమ్మల్ని అడుగుతున్నాడండి రక్షించండి అని అందే. ఎంత దయ తల్లి, నీ దయకు కొరతేమీ లేదు, మాదు దౌర్భాగ్యమే మము నిన్ను విడదీసే అంటారు ఒక మహాకవయిత్రి. అలాగా ఆవిడ దయకి ఏమాత్రం లేదు. ఇంకా ఆశ్రిత వాత్సల్యము అని ఉంది. ఆశ్రిత వాత్సల్యము అంటే తనని ఆశ్రయించిన వారిలో ఉండే దోషాలను కూడా తాను చక్కగా భోగ్యంగా స్వీకరించి అంత గుండెలను చీల్చేసిన వాణ్ణి కూడా పోన్లే చిన్నవాడు వాడికేం తెలియదులే అని గుణంగా మార్చుకుని వాణ్ణి రక్షించాలి అని. సరే, మనం మొన్న చెప్పుకున్నాం మాతర్మైథిలి అనేటువంటి దాంట్లో పొడి చేస్తాం, చంపేస్తాం, రెక్కేస్తాం, నరికేస్తాం అనేటువంటి రాక్షస స్త్రీలకు కూడా భవేయం శరణం హివహ, మీరేం భయపడకండి, నేను శరణు ఇస్తాను అన్నంత వాత్సల్యమూర్తిని ఎక్కడైనా మనం చరిత్రలో అసలు చూసామండి? అలాంటి చరిత్ర ఏది తాని ఉదాహరంతి అంటారు. ఈ గుణాలన్నీ కూడా అర్చావతారంలో కూడా చాలా గొప్పగా ఉన్నాయి. మరి సీతావతారంలో ఉన్నాయి కదా అన్నారు కదండి. అంటే సీతావతార ముఖం అది విభవ అవతారం, వైభవాన్ని చాటే అవతారాలు విభవ అవతారాలు. ఆయన రాముడిగా వచ్చినప్పుడు ఆవిడ సీతగా వచ్చింది కదా, అప్పుడు అతిశాయితం ఉదాహరంతి యత్, ఆ సీత కూడా ఇంత గొప్పదండి, సీతమ్మ వారు కూడా ఇంత గొప్పదండి అని చెప్పారే. ఏతత్ అముష్య యోగ్య, ఇక్కడ చెప్తారండి చాలా గొప్ప మా విషయాన్ని ఒకటి ఏంటంటే శ్రీరంగనాయకి అనే ఈ అర్చావతారంలో విభవావతారంలో ఉన్న సీతాదేవి కంటే కూడా ఎక్కువ గొప్ప లక్షణాలు ఉన్నాయి. మరి అయితే సీతమ్మ వారిని ఎందుకు చెప్పుకున్నారు, సీతాదేవి ఎందుకు అవన్నీ కలిగి ఉంది అంటే సరదాగా ఒక మాట అన్నారు. ఒక డ్రామా వెయ్యాలనుకున్న వాళ్ళు ఉన్నారనుకోండి, వాళ్ళు రేపు డ్రామా అనగానే ఇవాళ రేపు మొన్న నిన్న ఇవాళ ఇలాగ నాలుగైదు రోజులు రిహార్సల్స్ వేసుకుంటారు. అభ్యాసము అంటారు దాన్ని. అభ్యాసము అంటే ప్రాక్టీస్ చేసి రిహార్సల్స్ వేసుకుని మొన్నాడు ప్రోగ్రాం చేసినట్టు అమ్మట కూడా అండి భలే చెప్తారైనా. సీతావతారంలో రుక్మిణిగా వచ్చినప్పుడు అన్ని అవతారాలలో ప్రాక్టీస్ చేసి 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 ఆ నేను చాలా పర్ఫెక్ట్ అయిపోయాను అనుకున్న తర్వాత శ్రీరంగనాయకిగా శ్రీరంగంలో వచ్చి వేయించేసి ఉంది అని అంటారు. ఇక్కడ కొంతమంది యోగ్యం అని చదువుతారు, కొంతమంది యోగ్య అనేది చదువుతారు. గ్రామర్ ప్రకారం యోగ్య అనేదే శుద్ధ పాఠం అని వారు వ్యాఖ్యానంలో చాలా యోగ్యాభ్యాస అని అంటే అభ్యాస స్థలము అని అర్థం అన్నమాట. మిగిలిన అవతారాల్లో బాగా నేర్చుకుని అది అర్చావతారంలోకి వచ్చేటప్పటికి ఆవిడ చాలా చక్కగా ప్రవర్తింపచేసింది. అందువల్లే ఇక్కడ మనకి తెలుస్తోంది అనేటువంటి విషయాన్ని చెప్పారు. దీన్ని బట్టి మనకి ఏం తెలుస్తుంది అని అంటే, అసలు మాత అనగానే ఈ గుణాలు కలబోస్తేనే మాత అవుతుంది. ఆ గుణాలని చాలా చక్కగా తెలియచెయ్యాలి అని అనుకున్నప్పుడు ఒక సీతగా, ఒక రుక్మిణిగా ఎంతో వదాన్యతని చూపించినటువంటి తల్లిగా గుణాలు కనిపిస్తాయి. కానీ ఆ విభవావతారాలలో కంటే ఈ అర్చావతారంలో శ్రీరంగంలో ఉన్నటువంటి రంగనాయకిలోనే ఇలాంటి అత్యద్భుతమైనటువంటి గుణాలన్నీ కనిపిస్తున్నాయి. ఎందుకండి భట్టరు సోదరులని లాలించి చెప్పినటువంటి విశేషాన్ని మనం మొట్టమొదటి రోజున చెప్పుకున్నాం కదా, ఎంత దయగా పరిపాలించిందో. కాబట్టి అమ్మా, ఎన్ని గుణాలు కూడా ఏదో అప్పుడు మిగిలిన అవతారాల్లో నువ్వు బాగా నేర్చుకోవచ్చు అన్నట్లుగా చూపించావు, కానీ అవి అర్చావతారంలోకి వచ్చేటప్పటికి చాలా అద్భుతంగా అద్భుతంగా ప్రదర్శింపబడ్డాయి. స్వామికి తగ్గట్టుగా నువ్వొచ్చావు, స్వామిని మించిపోయి ఔదార్యం, కారుణికత, ఆశ్రిత వత్సలత్వం ఇవన్నీ చూపించావు. ఇవన్నీ కూడా రంగధామన అతిశాయితం. ఈ శ్రీరంగంలో ఉన్న శ్రీరంగనాయకిలో ఈ కళ్యాణ గుణాలన్నీ చాలా చక్కగా కనిపిస్తున్నాయి తల్లి. మిగిలిన అవతారాల్లో అవి నేర్చుకునే అభ్యాసం చేసేవి శ్రీరంగనాయకిగా నువ్వు చూపించేటువంటిది అద్భుతమైనది అని చెప్పి ఒక ఒక మంచి విషయాన్ని ఈ యాభై ఏడవ శ్లోకంలో పరాశర భట్టర్ వారు మనకి అందించారు. జై శ్రీమన్నారాయణ.
అమ్మరో సద్గుణవల్లిరో ఎంత ఔదార్యమమ్మ, ఎంత కారుణ్యమమ్మ, ఎంతటి ఆశ్రిత వాత్సల్యాంబుదివే తల్లిరో. ఎంత ఔదార్యమమ్మ, ఎంత కారుణ్యమమ్మ, ఎంతటి ఆశ్రిత వాత్సల్యాంబుదివే తల్లిరో. ఎంత ఔదార్యమమ్మ. ఆ సీతావతారాన చూపిన నీ ఔదార్యము, రక్కసి మూకల కాచిన నీ కారుణ్యము, కాకాసురాదులనే కాపాడిన వాత్సల్యము అద్వితీయమమ్మా సీతమ్మ తల్లిరో. ఎంత ఔదార్యమమ్మా. ఆ అర్చావతారాన శ్రీరంగధామాన అవతరించి దీనులనే కాపాడు తల్లిరో. ఓ ఓ అర్చావతారాన శ్రీరంగధామాన అవతరించి దీనులనే కాపాడు తల్లిరో. నీ ముందు సీతావతారాన గుణ సంపద అభ్యాసముకై చేసిన అద్భుతమే మాతరో. ఎంత ఔదార్యమమ్మ, ఎంత కారుణ్యమమ్మ, ఎంతటి ఆశ్రిత వాత్సల్యాంబుధివే తల్లిరో. ఎంత ఔదార్యమమ్మ, ఎంత కారుణ్యమమ్మ. ఆ, ఆ, ఆ.